Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మేక తల కాలు కర్రీ అండి. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. మంచిగా కడిగేసుకోవాలి ఫస్ట్. కడుక్కున్న తర్వాతనైతే కుక్కర్లో వేసుకొని కొంచెం పసుపు, వాటరు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టి ఒక 4 విజిల్ 5 విజిల్ పెడితే సరిపోతుంది. ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 4 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం సోంపు, జీలకర్ర వేసుకోవాలి. దాని తర్వాతనైతే చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకొని ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయిన తర్వాతనైతే టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని అది మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అన్ని వేసేసి కర్రీ మాత్రం వేయాలి. దాంట్లో వేసి కొంచెంసేపు చాలాసేపు ఫ్రై చేసి దాని తర్వాతనైతే ఒక 3 స్పూన్ అయితే కారం వేసినాం. ఒక 2 స్పూను ధనియాల పొడి, ఇప్పుడైతే మటన్ మసాలా వేసుకోవాలి ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే. దాని తర్వాత మనకు టేస్ట్కి సరిపడంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే చింతపండు పులుసు పోసుకోవాలి కొంచెం. అంటే కొంతమంది పోసుకుంటారు, నచ్చని వాళ్ళు పోసుకోవద్దు. మేమైతే ఇలా కొంచెం పోసుకుంటాం. పోసుకున్న తర్వాత మనం ఇప్పుడు వాటర్ తీసి పెట్టినాం కదా ఉడకబెట్టినప్పుడు, ఆ వాటర్ కూడా పోసేసుకోవాలి. పోసేసుకొని ఒక పావు గంట ఉంచితే సరిపోతుంది. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు మేక తల కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందా మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.